భాగ్యనగరంలో రేపు గణేష్ నిమజ్జనం సందర్భంగా స్పెషల్ బస్సులను ఆర్టీసీ నడపనుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 600 స్పెషల్ బస్సులు నగరంలో అన్ని ప్రాంతాల నుంచి అందుబాటులో ఉండనున్నట్లు ఆర్టీసీ తెలిపింది. ఎంఎంటీఎస్ ట్రైన్లు దక్షిణ మధ్య రైల్వే నడపనుంది. 17, 18 తేదీలో నిమజ్జనం సందర్భంగా నగర నలుమూలల నుంచి వివిధ ప్రాంతాలకు 8 ఎంఎంటీఎస్ ట్రైన్లు సేవలు అందించనుంది. 51 మెట్రో ట్రైన్స్ నడపనున్నారు. నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేస్తున్న రవాణా సౌకర్యంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో గణేశుడి భక్తులకైతే ట్రాన్స్పోర్ట్ శుభవార్త చెప్పిందనే చెప్పాలి. అయితే 24 అవర్స్ మెట్రో ట్రైన్స్ అవ్వచ్చు, బస్సెస్ అవ్వచ్చు, ఎంఎంటీఎస్ ట్రైన్స్ అవ్వచ్చు, ఇవి 24 అవర్స్ సర్వీస్లో అందుబాటులో ఉంటాయి. నిమజ్జనం సందర్భంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక చర్యలు చేపట్టింది. సెప్టెంబర్ 17 నుంచి నిమజ్జనం రోజున మెట్రో సర్వీసులు పొడిగించినట్టు తెలిపింది. నిమజ్జనం అర్ధరాత్రి వరకు మెట్రో సర్వీసులు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు ఎంఎంటీఎస్ ట్రైన్స్ అవ్వచ్చు, మరోవైపు బస్సులు కూడా అందుబాటులో ఉంటాయనే చెప్పాలి. అయితే చివరి వరకు 2 గంటల వరకు ఎవరింటికి వాళ్ళు సేఫ్ గా చేరుకోవచ్చు అని కూడా వాళ్ళు మెట్రో అధికారులు వెల్లడించారు. దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది, ట్రాన్స్పోర్ట్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది కలగొద్దు ప్రయాణికులకు అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఖైరతాబాద్కు వచ్చే మెట్రో ప్రయాణికుల క్రమశిక్షణ పాటించాలి కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే గణేష్ నిమజ్జనము ముగిసే వారికి అవసరాన్ని బట్టి అధిక ఫ్రీక్వెన్సీ అదనపు రైలు రద్దీ సమయాలు నడుపుతున్నట్లు కూడా వాళ్ళు వెల్లడించారు. కరోనా సమయంలో మెట్రోకు భారీగా నష్టాలు వచ్చాయి. కానీ ఇప్పుడు క్రమంగా ప్రయాణికుల సంఖ్య పెరిగింది. గత వారం 10 రోజుల నుంచి మెట్రో ట్రైన్లో ప్రయాణించే వారే అవ్వచ్చు, బస్సులలో ప్రయాణించే వాళ్ళే అవ్వచ్చు, ఎంఎంటీఎస్ ఈ 3 ట్రాన్స్పోర్ట్స్ మాత్రము రద్దీగానే మారిపోయినాయి. మరి ముఖ్యంగా మనము మెట్రో ట్రైన్ చూసుకున్నట్టయితే శనివారము 94,000 మంది ప్రయాణించినారు. సో ఇప్పుడు అసలు మహాలక్ష్మి పథకం ఉండడంతో మాత్రము బస్సెస్ కూడా ఫ్రీ బస్సెస్ అవ్వడంతో లేడీస్ కూడా ఎక్కువ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నారు. అయితే గణేష్ చవితి శోభయాత్ర చూడడానికి ఎంతో మంది పలు నలుమూలల జిల్లాల నుంచి అవ్వచ్చు, రాష్ట్రాల నుంచి అవ్వచ్చు, సిటీలోని ప్రతి ఒక్కరు మాక్సిమం అయితే శోభయాత్ర చూడడానికి వస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళకి అయితే ఎలాంటి ఇబ్బంది కలగొద్దు అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నారు. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv Hyderabad.